హాయ్ అండి, మీరందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Satya village vantalu. ఈరోజు చేయబోయే వంట ఏంటంటే కోడిగుడ్డు పొరట లేదా పుల్లడ, వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరులాగా అంటారు. మేమైతే కోడిగుడ్డు పుల్లడే అని అంటామండి. రండి చేసేద్దాం. ముందుగా ఉల్లిపాయలు కట్ చేసుకుందామండి. ఒక ఈ సైజు ఉల్లిపాయలు ఒక మూడు అయితే సరిపోతాయి. ఇదిగోండి నేను తీసుకుంటున్న ఉల్లిపాయలు. నాలుగు పచ్చిమిర్చి అండి, సరిపోతాయి. ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఒలిచేసుకున్నామండి. ఇలాగా కొంచెం సన్నగా తరుక్కోవాలండి. ఏంటి మళ్ళీ బోరు కొట్టిచ్చేస్తుంది అనుకుంటున్నారా? లేదండి బాబు, ఇది ఒకసారి చేసుకొని తినండి, మీరే చెప్తారు బాగుందో లేదో. ఉల్లిపాయలు కట్ చేసేసుకున్నానండి. రెండు పొయ్యి మీద బాండలు పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించానండి, బాండలు పెట్టాను. కొంచెం వేడయ్యాక ఆయిల్ వేద్దామండి. కోడిగుడ్డు కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వీటయ్యేలోపు ఏమేం కావాలో ఒకసారి చూసుకుందామండి. మూడు చిన్న ఉల్లిపాయలు, నిమ్మకాయ సైజు అంత ఉల్లిపాయలు, ఒక బంగాళదుంప అండి. ఇదేం చేస్తానో చూడండి. ఒక ఐదు గుడ్లండి, కొంచెం సాల్ట్, అలాగే జీలకర్ర పౌడరు, పసుపు, కారం, కొత్తిమీర, కస్తూరి మేతి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఇప్పుడు ఆయిల్ వీటయింది, ఉల్లిపాయలు వేసేసుకుందాం రండి.
ఉల్లిపాయలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం అవి మగ్గడం కోసం సాల్ట్ అండి, అలాగే కొంచెం పసుపు ఒకసారి కలుపుకుందామండి. ఏంటి కోడిగుడ్డు పుల్లల్లో బంగాళదుంప వేయటం అని చూస్తున్నారా? పల్లెటూరు వాళ్ళు చేస్తే ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదండి బాబు, అదే ఇది స్పెషల్. చూడండి ఒకసారి ఇలా కలుపుకుందామండి. కొంచెం వేగాయి మనకి, ఇంకొంచెం వేగాలండి. మళ్ళీ మూత పెట్టేసుకుందాం కొంచెంసేపు. మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. ఇంకా వేగాలండి మనకి. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. మనకి ఉల్లిపాయలు అయితే వేగతం అయిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. అల్లం కూడా కొంచెం పచ్చివాసన అది పోయేంత వరకు వేపుకోవాలండి. సాల్ట్ అయితే ఇందాక ఉల్లిపాయలకి వేసామండి, గుడ్డుకి సరిపడా ఇప్పుడే వేసుకోవాలి మనం. నాకైతే సరిపోద్దండి. ఇప్పుడు గుడ్లు కూడా వేసేసుకుందామండి. ఒకసారి కలిపి గుడ్లు కూడా ఒకటి తర్వాత ఒకటి ఐదు గుడ్లు వేసేసుకుందాం. ఐదు గుడ్లు వేసేసామండి. ఇప్పుడు కదపకుండా కొంచెంసేపు అలా మూత పెడదామండి. మూత తీసి ఒకసారి చూద్దామండి. కొంచెం లైట్గా అయితే మగ్గాయండి. ఇప్పుడు కలుపుకోవచ్చు.
కొంచెం జాగ్రత్తగా పెద్ద ముక్కలు రావాలంటే అలాగే చేయాలండి. అలా ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దామండి. అండి గుడ్డు అయితే వేగినట్లేనండి. జాగ్రత్తగా కలుపుకుందాం. ఇప్పుడైతే కొంచెం గుడ్డు నీసు వాసన అది పోయేంత వరకు కలుపుకోవాలండి. ఇలా స్లోగా కలుపుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు పావు స్పూను జీలకర్ర పౌడర్ పౌడర్ వేసుకుంటున్నానండి. హైలోనే పెట్టి వేసుకుంటున్నానండి నేను. ఇలా మనకి గుడ్డు అయితే మంచిగా వేగి రెడీ అయిందండి. ఇప్పుడు ఇంకొంచెం పసుపు అండి, అలాగే కారం కూడా ఒక స్పూను సరిపోద్ది. ఇప్పుడు నేను చెప్పాను కదండి బంగాళదుంప వేస్తానని, అది వేసే టైం అయితే వచ్చేసిందండి. ఇలా తురిమేది ఒకటి తీసుకొని ఇలా డైరెక్ట్ తురిమి వేసుకోవడమేనండి. నాకైతే ఈ దుంప సరిపోద్ది. ఐదు గుడ్లు, ఒక మూడు ఉల్లిపాయలు, ఒక దుంప అండి.
ఇలా తొ తొక్కేం ఒలుసుకోవసరం లేదండి, డైరెక్ట్ ఇలా వేసేసుకోవచ్చు. టేస్ట్ ఇలాగే బాగుంటుంది. మీరు కూడా ఇలాగే వేసి ట్రై చేయండి. తురుముకోవడం అయితే అయిందండి. అంటే చిన్న పీస్ పోతే పోయిందిలేండి, చేతికి రక్తాలు వచ్చేసి గీసుకుపోయి ఇబ్బంది పడే కన్నా కొంచెం పీస్ పోతే ఏం కాదులేండి. ఇప్పుడు దీన్ని కలిపి వేసుకుందామండి. పొయ్యి మళ్ళీ హైలో పెట్టుకున్నాను నేను. జస్ట్ ఏం లేదండి, ఇలా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే బంగాళదుంప మెత్తగా అయిపోద్దండి, వేగిపోతుంది, దానికి ఏం ఇబ్బంది లేదు. గుడ్డంతా ఏగిపోయాక వేసారు బంగాళదుంప ఉడికిందా లేదా అన్న డౌట్ మీకు అవసరం లేదండి, చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు కొంచెం వేగిందండి. ఇప్పుడైతే మెంతికూర వేసుకున్నానండి, కస్తూరి మేతి, సారీ మెంతికూర అన్న, కస్తూరి మేతి కూడా వేసేసుకొని కొంచెం వేపుకోవాలండి. రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందామండి. ఒకసారి మూత తీసి అయిపోయిందండి ఇంకా ఆల్మోస్ట్. నేను అలాగే కొంచెం సాల్ట్ తగ్గిందండి. ఇప్పుడైతే అలా కాదు, నేను చూస్తున్నా, ఉప్పు చూస్తున్నానండి, కాలుతుంది, బాగుందండి. కొంచెం సాల్ట్ వేయాలి, నేను తగ్గించేస్తున్నా, భయపడుతున్నా ఎందుకో. హాఫ్ స్పూన్ పడుతుందండి సాల్ట్ వేసాను. కూర అయితే అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర జల్లుకొని దించేసుకుందాం.
పైన అయిపోయిందండి. మేమైతే అలాగే చేస్తామండి. మీరు ఎలా చేయాలి చేస్తారో కామెంట్ చేయండి. ఎలా వచ్చిందండి? బాగా వచ్చిందంటారా? ఇప్పుడైతే పొయ్యి కట్టేసేసుకుందాం. కొంచెం అన్నం పెట్టేసుకున్నానండి. అలాగే కూర కూడా వేసేసుకుంటున్నాను. చూడండి ఎలా వచ్చిందో. పెద్ద పెద్ద పీసులు. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా తినడం. సూపర్ ఉందండి. మీరు చేసి ఎవరికైనా పెట్టి అడగండి ఎలా ఉందో, వాళ్ళే చెప్తారు. చాలా బాగుందండి. బాగుందండి. రైస్లో కూడా సూపర్ ఉందండి. ఇదేనండి ఈరోజు వంట. అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. బాయ్ అండి.